అందరికీ నమస్కారం అండి. భక్తుడి కోసం వెనుదిరిగిన భగవంతుడు అనే కథను ఇప్పుడు తెలుసుకుందాము. భగవంతుడు భక్తప్రియుడు. భాగవతుల హృదయమే ఆయనకు మందిరము. తనను నమ్మిన వారిని తప్పకుండా రక్షిస్తాడు. పురాణ ఇతిహాసాలన్నీ కూడా ఈ విషయాన్నే మనకు తెలియజేస్తున్నాయి. అలే అనేక కథల రూపంలో మనకి విషయాన్ని తెలియజేసి మనసుకు హత్తుకునేలా చేస్తున్నాయి. భక్తులందరూ కూడా భగవంతుడికి కన్నబిడ్డలు. ఎలాంటి విభేదాలు ఉండవు. భక్తుడికి భగవంతుడికి నడుమ ఏవి కూడా అడ్డురావు. ఎవరిని ఎప్పుడు ఏ విధంగా ఆదుకోవాలో స్వామివారికి బాగా తెలుసు. రామదాసు, కనకదాసు ఇద్దరు భక్తులే. ఒకరు రాముణ్ణి, ఒకరు కృష్ణుణ్ణి ఆరాధించేవారు. ఉడిపి బాలకృష్ణుణ్ణి కన్నులారా చూసి ఆనందించాలి అనుకున్న కనకదాసు బయలుదేరాడు. ఆనాటి ఆచారాలను బట్టి ఆయనకు దేవాలయ ప్రవేశం కలగలేదు. జాత్యహంకారులు కనకదాసును కట్టేసి కనీసం నోరారా శ్రీకృష్ణుని పిలిచే అవకాశం కూడా లేకుండా ఆయనను హింసించారు. అయినా కూడా కనకదాసు వెనుకంజ వేయలేదు. గళమెత్తి పాడాడు. ప్రహ్లాద కుమారుణ్ణి తండ్రి హిరణ్యకశిపుడు ఏడి శ్రీహరి అని గర్జించగా ఇందుకలడు అందులేడు అనే సందేహం లేకుండా స్తంభంలో నుంచి నరహరి ప్రత్యక్షమయ్యాడు. అదేవిధంగా సర్వాంతర్యామి అయిన శ్రీహరి లోకకంటకుడైన హిరణ్యకశిపుని తుదముట్టించి తన భక్తుణ్ణి రక్షించాడు. దేవతలు ఆనందంతో పూలవర్షం కురిపించారు. ఇక గజేంద్రుడు మొసలి నోటా చిక్కి నువ్వే నాకు దిక్కు అని మొరబెట్టుకున్నాడు. వెంటనే శ్రీహరి వైకుంఠం నుండి వచ్చి ఏనుగుని కాపాడాడు. ముసలిని రక్షించి ఏనుగుకు మోక్షప్రాప్తి కలిగించాడు. కనకదాసు కూడా గజేంద్రుడిలాగానే శ్రీహరిని ప్రార్థించాడు. దేవా, తలుపు తీసి నీ దర్శన భాగ్యం కలిగించు అని ఎలుగెత్తి పిలిచాడు. ఆలయంలో ఘనంగా పూజలు జరుగుతున్నాయి. ఇంతలో ఒక వింత జరిగింది. అహంకారాల అడ్డుగోడ బద్దలయ్యింది. స్వామి వెనుతిరిగి కనకదాసుకు దివ్యరూప సందర్శనం ప్రసాదించాడు. కరిరాజు కోసం హడావుడిగా విష్ణువు బయలుదేరినప్పుడు వైకుంఠపురంలోని పరివారమంతా కదలి వచ్చినట్లు ఉడిపి క్షేత్రంలోని కృష్ణ విగ్రహం తిరిగిన దిశలో హారతి పళ్ళాలు, తీర్థప్రసాదాలు మలుపు తిరిగాయి. గుడిగంటలు గణగణ మోగాయి. భక్తి మహిమ ప్రపంచానికి మరొకసారి నిరూపితమైంది. భక్తి ఉన్న చోట జ్ఞాన వైరాగ్యాలు ఉంటాయి. భక్తులు జీవన్ముక్తులు అవుతారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.